త్రినేత్రుడు. త్రినేత్రుడు త్రికాల జ్ఞాని. ఈ త్రికాల జ్ఞాని పరమాత్మగా, జీవాత్మగా, ఆత్మగా మనయందు బ్రతికి ఉంటాడు. ధ్యానము కంటే కర్మఫల త్యాగం శ్రేష్టం. ఈ త్రికాల జ్ఞాని ఎవరిని ఇష్టపడతాడు? ఎందుకు ఇష్టపడతాడు? ఎలా ఇష్టపడతాడు? ప్రేమ ఆప్యాయత కలవారిని, నిశ్చలమైన వారిని, మంచి బుద్ధి కలవారిని, నమ్మకం ఉన్నవారిని, మమతానురాగాలు ఉన్నవారిని, మొత్తంగా చెప్పాలి అంటే జ్ఞాని మిక్కిలి శ్రేష్ఠుడు, నాకు శ్రేష్ఠుడు, ఏనాటికైనా నన్ను చేరుతాడు. ఈ ప్రపంచమన్నది బ్రహ్మస్వరూపం. బ్రహ్మ సర్వశ్రేష్ఠుడు, శాశ్వతంగా ఉండేవాడు. అయితే నేను మీకు ఎలా ప్రత్యక్షమవుతాను అన్నది మనం తెలుసుకోవలసిన విషయం. ఒకటి, నేను సముద్రుడను, త్రివర్ణములు కలవాడిని, భూమి ఆకాశము జీవించి తెలుసుకోగలరు అన్నదే ఇక్కడ వాదన. మేము ఎలా చేరుకోవాలన్నది మీ వాదన. ధ్యానముతో తెలుసుకుంటారా? అది ఏనాటికి సాధ్యం కాని పని. కానీ మార్గం ఉన్నది. నవవర్ణంతో బ్రహ్మను చేరుకోవచ్చు. మనకు అందుబాటులో శివాలయం బయట నేను త్రినేత్రుడుగా, త్రికాల జ్ఞానిగా ప్రత్యక్షమవుతాను. నన్ను గుర్తించండి. కర్మఫలమును నవవర్ణంతో తొలగించుకోండి. పోతే ప్రాణాలు, లేదంటే కీర్తి ప్రతిష్టలు, దేనినైనా జ్ఞాని సాధించవలసిందే. ప్రతి నీటి బిందువు నాకు బొట్టుతో సమానం. ఆ బొట్టు చందమామగా గుండ్రంగా ఎరుపు వర్ణం కలిగి ఉంటుంది. త్రినేత్రుడుగా మనం ఎవరిని చూస్తున్నాం? బ్రహ్మ, విష్ణు, పరమేశ్వరుని. మూడు నామాలు. మొదటిది పరమాత్మగా, రెండవది జీవాత్మగా, మూడవది ఆత్మగా. వీరికి విభూతి అంటే పంచప్రాణాలు. ఇది మొదటిది. తరువాత మూడు అడ్డనామాలు. మొదటిది పరమాత్మ, రెండవది జీవాత్మ, మూడవది ఆత్మ. జీవాత్మ అనేది జ్ఞానయోగం. దీని ద్వారా బ్రతికి ఆత్మ ద్వారా పరమాత్మను చేరుకోవటం. అన్ని జన్మల కన్నా మనిషి జన్మ ఉన్నతమైనది. కానీ కొంత కర్మఫలం అన్నది ఉంటుంది. ఇకపోతే శివనామం, పరమాత్మ, ఆత్మ ఎరుపు తెలుసుకోవడం జీవాత్మ. ఈ బ్రహ్మనామమునందు శివనామమునందు తేడా అనేది జీవాత్మ ఆత్మగా, ఆత్మ జీవాత్మగా మరలిస్తాడు. మహా అద్భుతమైన నందీశ్వరుడు, సర్వశ్రేష్ఠుడు, ద్వంద్వ సమాసం కలిగినవాడు, బ్రతికి పరమేశ్వర అనుగ్రహాన్ని పొందేలా చేస్తాడు. ఇకపోతే గోవిందనామం ఎడమ చంద్రనాడిగా, కుడి సూర్యనాడిగా, మధ్య భాగమున బ్రహ్మనాడిగా అవతరించినాడు అవతార పురుషుడు. గోవిందనామం అంటే యోగం. ఈ నామానికి మరో మాటే లేదు, అంతే. ఇకపోతే నవవర్ణం అంటే ఏమిటి అంటే రెండు ప్రమిదలు శరీరముగా భావించి, నూనె కర్మగా భావించి, రెండు ఒత్తులు జీవాత్మగా, అగ్ని జ్ఞానయోగంగా భావించి దీపాన్ని వెలిగించాలి. ఇకపోతే కర్పూరం రంగు రూపు వాసన కలిగినది, అగ్నితో అదృశ్యమగును. ఇదే నవవర్ణం. నీ కర్మ నశించే వరకు, అంటే పరమాత్మను నీ కళ్ళతో చూసేంత వరకు కనిపిస్తాడా అంటే కనిపిస్తాడు. నీ ముందు జ్ఞానయోగంతో నిలబడతాడు. సాక్షాత్తు పరమేశ్వరుని రూపం నీకు కనిపించిందా? జన్మ ధన్యం సుమా. కలను సహకారం చేసుకోవాలి, కర్మ నుండి దూరం కావాలి. అనుభవంతో మాత్రమే పరమేశ్వరుని చూడగలం. ఏ రూపమైతే నీకేంటి, అంతా బ్రహ్మస్వరూపమే. దీనినే నవవర్ణం అంటారు. ఓం త్రిలోచనాయ, ఓం త్రిగుణాత్మకాయ, ఓం త్రినేత్ర త్రినేత్రాయ, వీటిని మాత్రమే నవవర్ణంగా పరిగణించబడుతుంది. ఆపై మీరు మీ స్థాయికి తగ్గట్టు చేసుకోవచ్చు. నాకు ఇలా ప్రత్యక్షమయ్యారు, లీలను అందించారు. నచ్చితే like and share, please subscribe me. ఇది అంతా దేవాలయాల బయట, మరి సముద్రమునందు చేస్తే మరీ మరీ శ్రేష్టం. ఎలాగో అమావాస్య నాడు సముద్రానికి వెళుతారు కదా, ఇలా చేయండి. చదవకపోయినా జ్ఞానం ఉంటుంది. మంచి మనసును కలిగి ఉండాలి. కర్మఫలాన్ని పోగొట్టుకోవాలి.